శ్రీ అంచలేశ్వర స్వామి ఆలయం, చంద్రపూర్, మహారాష్ట్ర. అతి పురాతనమైన 1200 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఆలయంగా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో స్వామివారు మనకు జలలింగేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. జర్పాత్ నదీ తీరాన చంద్రాపూర్ కోటకు ముందరి భాగంలో శ్రీ అంచలేశ్వర స్వామిగా చాలా ప్రసిద్ధి చెందారు. నేలకు సమాంతరంగా ఉన్న పానమట్టంలో స్వామివారు మనకు దర్శనమిస్తారు. గర్భాలయంలో శివలింగంలో నెలకొనున్న పాతాళంలో నీరు ఎంత తోడినా మళ్ళీ మళ్ళీ రావడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. తమిళనాడులోని జంబుకేశ్వరంలో ఉన్న మాదిరిగా ఇక్కడ కూడా నీరు రావడం జరుగుతుంది. ఈ ఆలయ చరిత్రలోనికి వెళితే పురాణాల ప్రకారం ఒకరోజు రాజు కండ్యా బల్లాల్ షా అప్పటి గోండు రాజవంశీ రాజధాని అయిన బల్లార్పూర్కు వాయువ్యంగా వేటాడుతున్నప్పుడు అతనికి దాహం వేసి జార్పాత్ నది ఎండిన మంచం వద్దకు వెళ్ళి నీటి కోసం వెతుకుతాడు. ఒక రంధ్రంలో కొంత నీటిని కనుగొని మరియు దాహం తీర్చుకున్న తర్వాత అతను ముఖం, చేతులు మరియు కాళ్ళు కడుక్కొని ఆ రోజు రాత్రి చాలా సంవత్సరాల్లో కంటే ఎక్కువగా గాఢ నిద్రపోవడం జరుగుతుంది. ఆ మరుసటి రోజు ఉదయం అతని భార్య రాణి ఇరాదానికి ఆశ్చర్యం వేసింది. నీటితో తాకిని అతని శరీర భాగంలో గతంలో ఉన్న కణితులు లేవని ఆమె గమనించి రాజుకు తెలియజేసింది. రాజు మరియు రాణి ఇద్దరూ కలిసి జార్పాత్కు వెళ్ళి రాజు తన దాహం తీర్చుకున్న ప్రదేశాన్ని చూశారు. పొరపాటున నేలలో రంధ్రం కనుగొన్నారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్వామివారే అంచలేశ్వర స్వామివారు. ఈ పానమట్టంలో నుండే మనకు నీరు ఎల్లప్పుడూ వస్తూ ఉంటుంది. రాణి ఇరదాని చాలా మహిమగల ఈ నీటిపైన ఒక ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆలయం చుట్టుపక్కల మరియు గోపురం పైభాగంలో, ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆలయం బయట గోడలపై మరియు ఆలయ మందిరం పైభాగంలో రామాయణ మహాభారతాలకు సంబంధించిన కథలను చెక్కడం జరిగింది. రామాయణ మహాభారత ఇతిహాసాలను మనకు కళ్ళకు కట్టే విధంగా ఈ ఆలయం గోడలపై చాలా ముగ్ధ మనోహరంగా చెక్కారు. చాలా పురాతనమైన చరిత్ర కలిగిన ఈ ఆలయం చంద్రపూర్ జిల్లా కేంద్రం మహారాష్ట్రలో ఉంటుంది. ఈ ఆలయం పక్కనే మనకు చాలా చరిత్ర కలిగిన చంద్రపూర్ కోట కూడా ఉంటుంది.